బాలీవుడ్ నటి సన్నీ లియోన్ ఇప్పుడు దక్షిణాది సినిమాల్లోనూ నటిస్తూ ఉన్నారు. ఆ మధ్యన మంచు మనోజ్ కరెంట్ తీగ, మంచు విష్ణు జిన్నా సినిమాల్లోనూ కీలక పాత్రలు పోషించారు. గతేడాది రిలీజ్ అయిన మందిరా అనే ఓ డబ్బింగ్ సినిమాలోనూ సందడి చేసింది ఈ అందాల తార. బాలీవుడ్ నటి సన్నీ లియోన్ గురించి ప్రత్యేక పరిచయం అయితే అక్కర్లేదు. హీరోయిన్ గా కాకపోయినా స్టార్ హీరోల సినిమాల్లో సహాయ నటిగా స్పెషల్ సాంగ్స్ లోనూ సందడి చేస్తుంది ఈ అందాల తార. కేవలం హిందీలోనే కాకుండా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లోనూ సినిమాలు చేస్తుంది సన్నీ లియోన్. ముఖ్యంగా స్పెషల్ సాంగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది సన్నీ. సినిమాల సంగతి పక్కన పెడితే సన్నీకి సామాజిక స్పృహ చాలా ఎక్కువ. తన సొంత డబ్బులతోనే ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. సన్నీ లియోన్ 10 ఏళ్ల క్రితం నిషికా అనే అమ్మాయిని దత్తత తీసుకుని గారాబంగా పెంచుకుంటూ ఉంది. తాజాగా తన కూతురి 10వ బర్త్డేను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది ఈ అందాల తార. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది సన్నీ. కాగా నిషికాను దత్తత తీసుకున్న తర్వాత సరోగసీ విధానంలో ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది సన్నీ లియోన్.